వీళ్ళ అందరికీ అనేక రకాలుగా ఆలోచన కలిగించటం, అవగాహన కలిగించటం, చైతన్యాన్ని రగిలించటం, సరి అయినటువంటి పరిపాలన అందించడానికి అన్ని విధాలుగా ఎన్నోసార్లు వారికి అధ్యయనాలు చేసి ఉపన్యాసాలు ఇచ్చి సందేశాలు ఇచ్చిన నేను ఈ కార్యక్రమంలో సందేశం ఇచ్చేయాల్సిన అవసరం లేదు. కారణం, ఈ ఉమ్మడి రాష్ట్రంలోనే, ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో, అందులో ప్రత్యేకంగా నల్లగొండ జిల్లాలో అనేక మంది ప్రత్యక్షంగా పరోక్షంగా నన్ను అభిమానించి సుమారు 45-50 సంవత్సరాలుగా రాజకీయ జీవితంలో వివిధ పార్టీలు నన్ను ప్రోత్సహించి, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ నన్ను ఆరాధించి అభిమానించి నా పిలుపు మేరకు అనేక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి నాకు ఒక ప్రత్యేక స్థానాన్ని ఈ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో కలిగించిన మీ అందరికీ నా ఉపన్యాసం ఇవాళ ఇవ్వనవసరం లేదు. మీ హృదయాల్లో దాగి ఉన్న నేను పదే పదే మిమ్మల్ని అందరినీ గుర్తుంచుకుంటూ అనేక వందలాది మంది కాంగ్రెస్ పార్టీ చైతన్యవంతుల్ని, కార్యకర్తల్ని తయారు చేయటం, నాయకుల్ని తయారు చేయటమే నా విధి అని చెప్పి నేను భావిస్తున్నాను. అంతేకాదు, నేను చేసినటువంటి కార్యక్రమాలు కానీ పార్టీ చేసిన కార్యక్రమాలు కొన్ని మీకు వివరించినారు. అవన్నీ అంత సమయం లేదు. కానీ ఒకటి రెండు మాటల్లో ఇప్పుడు ప్రెస్ బ్యూరో, నల్లగొండ జిల్లా ప్రెస్ నా సమయం ఇవ్వమని అనేక సార్లు కోరిండు, వీలు కాలేదు. ఇప్పుడు ఈ మీటింగ్ తర్వాత మీరు ప్రెస్ మీట్ చేసి ఈ తెలంగాణలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ యొక్క దుర్మార్గ పరిపాలన, అంతేకాదు వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టని తీరు, ఘోర వైఫల్యం చెందినటువంటిది, అధిక ధరలతో, ఆ తర్వాత అనేక హామీలను ప్రజలకిచ్చి అబద్ధాలు మాట్లాడి ఇంకా మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్న తీరుని నేను కొన్ని మాటల్లో మీకు వివరిస్తాను తర్వాత. అదేవిధంగా నియంతృత్వంతో అనేక సంస్థలను ధ్వంసం చేస్తూ వాడుకుంటూ నియంతృత్వం యొక్క ధోరణితో బీజేపీ అబద్ధాలు మాట్లాడటం, ఇచ్చిన హామీలు నిలబెట్టకపోవటం, ప్రజల్ని మోసం చేయటం అనేటువంటి విషయాన్ని, వీటన్నిటికంటే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. ఈ పరిస్థితిని అన్నింటినీ కూడా సవివరంగా మీకు వివరించడానికి తగిన సమయం తీసుకుంటాను. దానికి ముఖ్యంగా ఇవాళ అత్యవసరం ఏంటంటే ఈ దేశంలో ఈ దేశానికి స్వాతంత్ర్యం కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, లేదా కాంగ్రెస్ పార్టీ యొక్క చేయలేదు అని చెప్పి పదే పదే టీఆర్ఎస్, బీఆర్ఎస్, మోడీ మాట్లాడుతున్నటువంటి తీరుకు ఒకటి రెండు సమాధానాలు మాత్రమే వారికి ఇవ్వదలుచుకున్నాను. అది మీరు గమనించవలసిన.